ఇవి చాలా వరకు అంతరించిపోయింది అనమాట. అడుగడుక్కు ఉండే మొక్క ఈరోజు అరుదైపోయింది. అంటే మనిషి కూడా అలా ఎండిపోయిన వాడికి అది ఇస్తే మళ్ళీ ఆ నవ యవ్వనం వస్తుందన్నమాట. అంత పవర్ఫుల్. ఇంకో ఇంకో వంద రకాలు మనం విత్తనాలు వచ్చాయి, అవి కూడా డెవలప్ చేస్తూ ఉంటుంది. ఏంటంటే అంతరించిపోయే మొక్కలు కాపాడాలని ఎప్పుడో నేను అడవుల్లో తిరిగినప్పుడే అనుకున్నాను అనమాట. ఈ ఎలాగ కొన్నాళ్ళకి దొరకవు, ఇంకా అంతరించిపోతాయి, వీటిపై అవగాహన ఎప్పుడైతే లేదో ఇంకా అవి ఉండవు అన్నమాట. దేని యందు శ్రద్ధ ఉండదో అది మన దగ్గర ఉండదు, దేని మీద శ్రద్ధ వస్తుందో అది వచ్చేది మన దగ్గరికి ఆటోమేటిక్గా. అందుకని ఎప్పటికైనా ఈ అంతరించిపోయే వాటిని కాపాడాలని అనుకునేవాడిని ఎప్పుడో, మేము ఫారెస్ట్లో తిరిగినప్పటి నుంచి అనుకునేవాడిని. సో దానికి అన్నీ ఏర్పాటు చేసుకుని రెడీ అయిన తర్వాత సేకరించడం ఒక యజ్ఞం మాకు. రేర్ ప్లాంట్స్ని ఎప్పుడో పాతికేళ్ళ క్రితం వెళ్ళిన ప్లేసెస్కి వెళ్తే అక్కడ ఏ మొక్కలు లేవు, మళ్ళీ కలెక్ట్ చేద్దామంటే సరే ఎక్కడో ఎవరి దగ్గర ఉంది పలానా వాళ్ళ దగ్గర అంటే ఉంది అనడం, తర్వాత ఏమో లేదండి అని చెప్పేవారు. అలా తిరిగి తిరిగి తిరుగుతూ ఉండేవాడి. ఇప్పుడు రాంబాణం ఉందనుకోండి, రాంబాణం మనకి ఎక్కడ పడితే బోన్లు ఉండేది, మా మా ఊళ్ళో కూడా ఉంది ఒకప్పుడు. ఇప్పుడు ఎక్కడ ఈ కొండల మీద లేదు. ఎక్కడో మారేడుమిల్లిలో లోపల ఎక్కడో ఒకసారి ఎప్పుడో కొండ మీద చూశాను. ఆ తర్వాత ఎప్పుడో పాతికేళ్ళ క్రితం మధ్య వీడియో చూశాను. అలాగే అరకు ప్రాంతంలో అక్కడక్కడ చూసాము. అసలు ఫస్ట్ నేను రాంబాణం గురించి చదువుకుంది ఏంటంటే హెచ్ఐవి ఎయిడ్స్ తగ్గిపోద్దని నాకు తెలిసింది. చాలా పుస్తకాలు చదువుకున్నాను, చాలామంది చెప్పారు, దాని అనుభవం అనుభూతిని కూడా చెప్పినట్టు విన్నాను అనమాట. ఆ టైప్స్ కూడా చెప్పారు నాకు అప్పుడు. ఈ రాంబాణం ఆకు ఎండబెట్టేస్తే ఈ ఈ ఈ రంగులు అయిపోద్ది మామూలుగా, కానీ మళ్ళీ ఆ ఎండిపోయిన ఆకుని మనం ఈ ఆకు కట్ చేసి నేను ఎండబెట్టేసాం అనుకోండి, ఇలా ఒలిపోయి ఇలా ఉంటుంది ఎండిపోయి. దాన్ని మళ్ళీ మనం పాలల్లో వేస్తే మళ్ళీ గ్రీన్గా అయిపోద్ది అనమాట. అంటే మనిషి కూడా అలా ఎండిపోయిన వాడికి అది ఇస్తే మళ్ళీ ఆ నవ యవ్వనం వస్తుంది అనమాట. అంత పవర్ఫుల్. అప్పట్లో వాళ్ళు చాలామంది టీబీ పేషెంట్స్ ఎవరైతే చిక్కుపోతున్నారో వాళ్ళకి ఇచ్చేవారు టైప్స్. అప్పుడు ఈ మొక్క గురించి నాకు బాగా తెలిసింది అనమాట. అంటే హెచ్ఐవికి రాంబాణంలా పనిచేస్తుందని చెప్పేవారు అప్పుడు. అప్పుడు చాలా కాలం మేము వాడాం, చాలామందికి వాడేవాళ్ళం అన్నమాట. అది ఇంక మొక్క దొరకట్లేదని వదిలేసాం మేము. సో మళ్ళీ మనం ఏంటంటే మనం ఈ మొక్కలు డెవలప్ చేయాలని అనుకున్నాం. యాక్చువల్గా దీనికి ఏంటంటే సహజంగా దీనికి ఆ ఫారెస్టు, ఆ కూల్, ఒక ఒక రకమైన టెంపరేచరు, ఆ మట్టి స్వభావం, ఆ నీటి వనరులు అవి ఉన్న చోట చక్కగా దానికి నచ్చ నచ్చాలన్నమాట ప్లేస్. అలాంటి చోట ఉంటుంది అనమాట చక్కగా. ఊటీ, కొడైకెనాల్ అక్కడ కూడా ఉంటాయి, తమిళనాడులో ఉంటాయి, ఉండమని చెప్పాను. మనం మన ఈస్టర్న్ గార్డెన్స్ తూర్పు కనుమల్లో ఇవి చాలా వరకు అంతరించిపోయింది అనమాట. అడుగడుక్కు ఉండే మొక్క ఈరోజు అరుదైపోయింది. సో ఇది సేకరించడానికి మనం మళ్ళీ నేను పాతికేళ్ళ తర్వాత మళ్ళీ మధ్య వీడి అక్కడికి వెళ్ళినప్పుడు చక్కగా చూడగలిగాం. ఎందుకేంటంటే తెచ్చి వేస్తే బతకదు మామూలుగా అయితే, అక్కడే బతుకుద్ది అనమాట. మనం యాక్చువల్గా తెచ్చి మనం మన నర్సరీలో, ఎందుకంటే ఇక్కడ చాలా మొక్కలు పెరగడానికి అనువైన ప్లేస్ ఇది. అంటే నేను ఒక పది పదిహేను నుంచి ఈ ప్లేస్ని అబ్జర్వ్ చేస్తున్నాను నేను. ఇక్కడ ఏ మొక్కలు పెరుగుతాయి ఏంటి అనేది, వాతావరణం కరెక్ట్గా ఉందా లేదా. మనం నర్సరీ పెట్టాలంటే ఎక్కడ పడితే అక్కడ పెడితే నర్సరీలో అన్ని మొక్కలు బతకవు. అందులో మనం పెంచే మన మందు మొక్కలు, రేర్ ప్లాంట్స్, ఆ కొండల్లోని వాగుల్లోని పట్టుకొస్తుంటాం. సో ఆ అట్మాస్ఫియరు ఉండాలి, ఉంటే కరెక్ట్గా పెరగలుగుతాను. అందుకు చక్కగా ఈ ఈ కొండలు మధ్యలో వాగు, ఎంత ఒక వ్యాలీలాగా, చుట్టూ కొండలు మధ్యలో లోయలాగా, కొంచెం అట్మాస్ఫియర్ ఇక్కడ ఇక్కడ చలి అది అంతా ఒక టెంపరేచర్ ఉందన్నమాట అండి. సో ఈ ప్లేస్ బాగుంటుంది బాగుంటుంది అనుకుని ఆఖరికి మనం చిన్నగా స్టార్ట్ చేసాం. ఇది తీసుకొచ్చి పెట్టాను చక్కగా కష్టపడి చాలా. లక్కీగా ఏంటంటే అన్నీ సెట్ అయిపోయినాయి, ఒక్క మొక్క ఫెయిల్ అవ్వలేదు ఇక్కడ. అలా అరుదైన మన దగ్గర ఒక దాదాపు ఒక వంద రకాలు మనం ఇప్పుడు ఇప్పటికే ఒక యాభై సేకరించాం. ఇంకో ఇంకో వంద రకాలు మనం విత్తనాలు వచ్చాయి, అవి కూడా డెవలప్ చేస్తూ ఉంటుంది. అలా ఒక్కొక్క అరుదైన మొక్క తెచ్చుకోవడానికి, ఆ విత్తనం తెచ్చుకోవడానికి చాలా కష్టపడ్డాం అనమాట. అంటే చాలామంది కొంతమంది ఒక టీం టీం తిరుగుతూ ఉన్నారు వాటి కోసం. అలా ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క చరిత్ర అన్నమాట ఇక్కడ. అలా ఈ మామూలుగా ఉండొచ్చు, ఎక్కడైతే అక్కడ ఉండొచ్చు, కానీ మనకి ఈ ప్రాంతంలో అయితే చాలా అరుదు అయిపోయింది ఇక్కడ ఈ తూర్పు కనుమల్లో. ఇది రాంబాణం. మామూలుగా ఏంటంటే ఈ ఆకు పాలలేసి తాగితే మంచి నవయవనం, నరాల బలహీనత పోద్ది, మామూలుగా మంచి ఎనర్జీ ఉంటుంది, కండపుష్టి ఉంటుంది, శక్తి అని వస్తాయి అన్నమాట అండి. అంటే బాగా చిక్కి శల్యం అయిపోతే ఇది వాడామనుకోండి ఒళ్ళు వస్తామన్నమాట, చక్కగా అన్ని అన్ని ఆర్గాన్స్ యాక్టివ్గా పనిచేస్తామన్నమాట. మామూలుగా ఈ ఆకులు ఎండబెట్టి పొడి చేసి నేను ఎండబెట్టాలి, ఆకులు కట్ చేసి నేను ఎండబెట్టేయాలి. ఎండిపోయిన తర్వాత పొడి చేసుకోవాలి. ఆ పొడి రోజు పాలల్లో ఒక కప్పు పాలు, ఒక చెంచా బెల్లం, ఒక పావు చెంచా పొడి కలుపుకుని రోజు తాగారనుకోండి మంచి ఎనర్జీ ఉంటుంది. అలాగే ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది, జబ్బులు రాకుండా చేస్తుంది ఇది. ఇప్పుడు ఏంటంటే మనం చేసే పని ఈ మనం ఏంటంటే దాదాపు ఒక రెండు వేల మొక్కలు డెవలప్ చేసాం ఇంచుమించు. కానీ వీటిని తీసుకెళ్ళి మళ్ళీ ఆ ఎక్కడైతే ఆ ప్రాంతంలో పెరుగుతున్నాయో ఆ ప్రాంతంలో గిరిజనులకి ఇచ్చి వాళ్ళ పోడు వ్యవసాయంలో వీటిని మళ్ళీ నాటిస్తాం అన్నమాట. ఎందుకంటే అక్కడ వాతావరణంలో అది పెరుగుతుంది కాబట్టి అక్కడ పెరుగుతుంది. పెరిగిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, ముదిరిన ఆకులన్నీ కట్ చేసి మనకి కిలో లెక్కన ఇస్తారు. మనం వాటిని జాగ్రత్తగా ఎండబెట్టి ప్రాసెస్ చేసి మనం వాడుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇదేదో పట్టుకెళ్ళిపోయి హైదరాబాద్ వేసేద్దామంటే ఇది ఏమి బతకదు. ఎందుకంటే అక్కడ సహజంగా పెరుగుతుంది, దానికి సహజం దానికి దాని లక్షణాలు ఉంటాయి, దాని దాని ఔషధ గుణాలు ఆ ప్రాంతంలోనే ఉంటాయి అనమాట. అంటే అందుకంటే ఇలా మనం సేకరించి మళ్ళీ ఆ టైప్స్ పెంచడం కోసం మనం ఈ నర్సరీ, అరుదైన మొక్కల నర్సరీ కాన్సెప్ట్ అంతా అదే అనమాట. సో అదేంటి మంచి మూలికలు మనకి అందుబాటులోకి వస్తాయి.